ఏమే నాకు డౌట్ వచ్చింది.
చెప్పండి.
సో మన జనరేషన్లో మనము ఇలా చదువుకున్నాం కదా, ఎలా అంటే A for apple, B for ball, C for cat, D for dog, E for elephant, F for fan.
ఉమ్, um, um,
So ఇలా చదువుకున్నాం కదా.
ఉమ్,
సో నెక్స్ట్ జనరేషన్లో ఎలా ఉండబోతున్నా నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తున్నావే?
ఉమ్. ఎంతైనా ఫైవ్ జీ జనరేషన్ వచ్చేసింది కదండి. మన మనమంటే ఫోర్ జనరేషన్లో ఉన్నాము, వాళ్ళు five G six G seven G జనరేషన్కి వచ్చేస్తారు కాబట్టి A for Android, B for Bluetooth, C for chat, D for download, E for email, F for Facebook, G for Google, H for hotspot, I for Instagram, J for Jio, K for K for KineMaster, L for library, M for mobile, N for nest, O for OneDrive, P for PhonePe, Q for quick share, R for reels, S for Swiggy, T for Twitter, U for U G C browser, V for Vivo, W for WhatsApp, X for X player, Y for YouTube, Z for Zomato. చూడండి, తెలుసా? అర్థమైందా?
వామ్మో, ఇంత జనరేషన్ ఫాస్ట్గా ఉంది కదా.
చాలా ఫాస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఎలాగో ఫైవ్ జీ వచ్చేసింది, next six G six G seven G అట్లా వస్తూనే ఉంటాయి కాబట్టి మారిపోతుందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి నెక్స్ట్ జనరేషన్ వాళ్ళతో మనము. అప్పుడు మనం చెప్పిన మాట వింటారండి వాళ్ళు.
ఎందుకు వింటారు, అన్ని వాళ్ళ చేతిలోకి వచ్చిన తర్వాత.
ఎనీ టైం మొబైల్ మొబైల్ కదా అండి.